నమస్తే, welcome to hashtag U. నేను మిరాజ్. మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం పాలన సజావుగా సాగడం అంత సులువు కాదని చెప్పాలి. ఇద్దరు సీనియర్ నాయకుల మధ్య మోదీ ఇవాళ దేశంలో చిక్కుకున్నారు. రాజకీయ అనుభవంలోనూ పార్టీలను అలవోకగా మార్చడంలో కూడా అందవేసినటువంటి చేతులతో ఆయన ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా సర్కస్ చేయబోతున్నారు భవిష్యత్తులో గత నెక్స్ట్ ఐదేళ్ళని చెప్పాలి. అంటే ఇప్పటివరకు సాగించినటువంటి పదేళ్ల పాలనను తన ఇష్టం వచ్చినట్టుగా అంటే కొంత ఓన్గా డెసిషన్స్ తీసుకుంటూ మోదీ ఇక భవిష్యత్తులో దూకుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఏమాత్రం ఉండదు. ఎందుకంటే ఇండియాలో బలమైనటువంటి మిత్రపక్షాలుగా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి టీడీపీ, అట్లాగే బీహార్లో బలమైనటువంటి పార్టీగా ఉన్నటువంటి జేడీయూలు చెరొక పక్క ఇవాళ మోదీకి చేరినటువంటి పరిస్థితి. ఇద్దరు నేతలు కూడా తమ రాష్ట్ర ప్రయోజనాలకు ఎక్కువ వాల్యూ ఇస్తారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎక్కువ ఆలోచిస్తారు, కానీ మోదీ గురించో ఇంకోరి గురించో ఖచ్చితంగా ఆలోచించే అవకాశాలు ఉండవు. సో ఇప్పుడు ప్రధానంగా వీరిని కాదని ఏకపక్షంగా వెళ్లే పరిస్థితి కూడా ఇవాళ మోదీకి కూడా లేదు, ఏమాత్రం ఉండదని కూడా చెప్పాలి. అయితే పెట్రోల్ ధరల పెంపుదల నుంచి గ్యాస్ ధరల వరకు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇప్పుడు ఖచ్చితంగా వెను వెంటనే తీసుకునే అవకాశం లేదు. వాళ్ళిద్దరికీ కూడా రాష్ట్ర ప్రజల ఆకాంక్షలే ముఖ్యం. అందుకే వారు మోదీ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు కళ్ళెం వేసి వెనక్కి లాగడానికే ప్రయత్నిస్తారన్నది ఖచ్చితంగా ఇవాళ రాజకీయంగా విశ్లేషకుల యొక్క అంచనా. అయితే మోదీ కూడా ఇరువురిని కాదని వేగంగా ముందుకు వెళ్లే పరిస్థితి ఉండదు. అంతర్జాతీయ విషయాల్లో అయితే ఓకే, కానీ అది తప్పించి దేశంలో తీసుకునే నిర్ణయాలు వాటి ప్రభావం రాష్ట్రాలపైన పడకుండా ఉన్నంత వరకే వీళ్ళు కొంత ఊరుకునే పరిస్థితులే ఉంటాయి. అంతే తప్ప తమ మనుగడకు ఇబ్బంది అని భావిస్తే ఖచ్చితంగా కఠిన నిర్ణయాలు తీసుకునేందుకు కూడా వెనుకాడే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఏ నిమిషంలో కూటమి నుంచి వైదొలిగే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. అయితే వీరి అనుభవం ఇద్దరితో కూడా కొంత మోదీకి కొత్త ఏమీ కాదు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అనేక సార్లు ఎన్డీఏను కలిశారు, వదిలి వెళ్ళిపోయారు, తిరిగి చేరారు. ఇక బీహార్లో ఎప్పటికి ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి ఆయన ఎప్పటికప్పుడు అంచనాలు వేసుకుంటూ కూడా నిర్ణయం తీసుకుంటూ రాష్ట్ర ప్రజలకు అనుగుణంగా ఆయన ముందుకు కదులుతూ ఉంటారు. అందుకే గత ఎన్నికల్లో ఆయన ఆర్జేడీ అట్లాగే Congress తో కలిసి పోటీ చేసినటువంటి నితీష్ కుమార్ తర్వాత దాన్ని వదిలేసి ఎన్డీఏలో చేరారు. ఇప్పటికి మూడు నాలుగు సార్లు అలాగే చేశారు. అయితే ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగించడానికి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కొంత ఆయనకి రాజకీయంగా ఉపయోగపడతాయని చెప్పుకోవాలి. సో ఇక Chandrababu విషయం కూడా అంతే, అనేక సార్లు బీజేపీ కూటమితో జత కట్టి తిరిగి విడిపోయి మళ్ళీ కలుస్తున్నటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. చరిత్ర ఒకసారి మనం చూసుకుంటే ఖచ్చితంగా కూడా అట్లాంటి ఉదాహరణలు ఎన్నైనా చెప్పుకోవచ్చు. అందుకే ఇవాళ విడిపోవడం కలవడం వారిద్దరికి కొత్త కాదు. రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు, ఎవరికంటే ఎప్పుడు కూడా ఎవరికి కూడా శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు రాజకీయాలుగా ఉండరని చెప్తూ ఉంటారు. సో ఇట్లా ఖచ్చితంగా వీళ్ళ విషయం తెలియనటువంటి జాతీయ రాజకీయ నేతలు ఎవరు ఉండరని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగినటువంటి ఘటనలే ఖచ్చితంగా వాటికి నిదర్శనం. సో ఇక ఇద్దరినీ కాదని ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితులు ఇవాళ మోదీ ఉన్నారు. ప్రత్యేక హోదా, ఇక రెండు రాష్ట్రాలు పారిశ్రామికంగా వెనుకబడి ఉన్నటువంటి నేపథ్యం, ప్రత్యేక హోదా పట్టుబడడానికి కూడా ఇద్దరు నేతలు కూడా ప్రయత్నించే వీలు ఎక్కువ శాతం ఉంటుంది. ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇచ్చి తీరాలని కూర్చుంటారు. సో ఇక రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ కూడా ప్రత్యేక హోదా హామీ ఇచ్చారు. విభజన చట్టంలో ఉన్నటువంటి నేపథ్యం అయినప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వం దాన్ని అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. ప్రత్యేక ప్యాకేజ్ ఏంటంటే దాన్ని కూడా పూర్తిగా నిలుపుకున్నటువంటి నేపథ్యం. నాడు కొంత బీజేపీ బలంగా ఉండటంతో Chandrababu కూడా ఏమీ చేయలేకపోయారు మోడీని కానీ బీజేపీని కానీ. చివరికి రెండు వేల పదిహేడులో ఎన్డీఏ నుంచి కూడా బయటికి వచ్చి ఆయన వైదొలిగి పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. ఇక బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. నిధులు ఇవ్వడం మినహాయించి హోదాను మాత్రం కేంద్రం ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే ఇద్దరి చేతుల్లో ఇప్పుడు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇరుక్కొని ఉండటం ఇప్పుడు ఇరువురు నేతలు సాధించుకోవడానికి కొంత సులువుగా ఉంటాయి, డిమాండ్ నెరవేరేందుకు కూడా కొంత కొంత సులువు అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ప్రత్యేక హోదా సాధించగలిగితే ఇద్దరు కూడా ఆ రాష్ట్రాల్లో ఇక పరపతితో పాటుగా పార్టీ ఆయుష్ కూడా కొంత మరింత పెరిగే అవకాశాలు ఉంటాయి. పైగా Chandrababu కొంత అత్యధిక స్థానాల్లో కూడా రాష్ట్రంలో బలంగా ఉన్నారు ఇవాళ. ఎందుకంటే ఎవరు గెలవనటువంటి మెజార్టీ స్థానాలు గెలిచారు. అందుకే మోదీ ఇప్పుడు పెద్ద ఇరకాటంలో పడ్డారు ఇరువురు నేతలు కొంత వారిద్దరి మధ్యాహ్నం కూడా చెప్పుకోవచ్చు. ఇద్దరు సీనియర్ నేతలు ఎలా మెప్పించుకోగలుగుతారు మోదీ అనేది మాత్రం ఇప్పుడు అందరి మధ్యలో ఉన్నటువంటి మిలియన్ డాలర్ల క్వశ్చన్. మొత్తం మీద అయితే మాత్రం ఇద్దరు సీనియర్ల మధ్యలో ఖచ్చితంగా వాళ్ళ మోదీ కానీ ఎన్డీఏ కానీ ఖచ్చితంగా ఇరుక్కుందని చెప్పుకోవాలి. వీళ్ళ డిమాండ్లు సక్సెస్ చేసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉంటాయి. మరోవైపు వీళ్ళు అడిగినటువంటి మంత్రి పదవులు కూడా కొంత ఖచ్చితంగా ఇచ్చేందుకు అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. మీరు కూడా ఈ మోదీ ఖచ్చితంగా నితీష్ కుమార్ అట్లాగే Chandrababu బేస్ తోటి వాళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయటం, వాళ్ళ డిమాండ్ ఎక్కువ శాతం అవకాశం అంటే వాళ్ళ డిమాండ్లు ఎక్కువ శాతం కొంచెం నెరవేర్చుకునే అవకాశం ఉందని మీరు కూడా భావిస్తే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.